ఈరోజు మనం వండబోయేది చికెన్ కర్రీ.
సాహసం అనే చెప్పాలి. Anyway, wish all the
ముందుగా మనం చికెన్ షాప్కి వెళ్ళి చికెన్ కొని తెచ్చుకోవాలి.
బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
కొని తెచ్చుకున్న చికెన్ని డైరెక్ట్గా వండేయకుండా మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోండి.
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
చికెన్ కర్రీని చాలా విధాలుగా వండవచ్చు.
ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
హాఫ్ కేజీ చికెన్, అల్లం వెల్లుల్లి, కారం, చిటికెడు పసుపు, జీలకర్ర, పెరుగు, చికెన్ మసాలా కలిపి మాగ్నెట్ చేసి హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టండి. గ్యాస్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తరువాత పచ్చిమిర్చి, పులిపాయలు వేసుకోవాలి. ఆనియన్స్ మగ్గిన తరువాత ముందుగా మాగ్నెట్ చేసుకున్న చికెన్ వేసి మూత పెట్టండి. హాఫ్ అన్ అవర్ స్లిమ్లో పెట్టండి. ఈ కర్రీలో మీరు వాటర్ వేయనవసరం లేదు. మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. చివరిగా మీరు కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేయండి.